Hello friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బంగాళదుంప కూర. ఎప్పుడు చేసుకునేలా కాకుండా కాస్త డిఫరెంట్గా చూపిస్తాను. ఇది అన్నంలోకి, చపాతీలోకి తిన్నా బాగుంటుంది. సైడ్ డిష్గాను సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్ రెసిపీ. ఎలా తయారు చేయాలో చూడండి. బంగాళదుంపను తీసుకొని శుభ్రంగా కడిగి ఉడికించి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ తీసుకొని
అది వేడైన తర్వాత 2 చెంచాల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసి వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా దోరగా వేగిన తర్వాత పెద్ద ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ వేగిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసి అల్లంలో ఉన్న పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో చిన్న చెంచా పసుపు, ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమం కూడా వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 చెంచాల కారం, 1 చెంచా ధనియాల పొడి, మిక్స్డ్ గరం మసాలా పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసి చిన్న మంట మీద 2 నిమిషాలు కలుపుతూ ఉడికించుకోవాలి. వేసిన మసాలాలు అన్నీ ఉడికిన తర్వాత చివరగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి. ఈ కర్రీని వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే ఒక ముద్ద కూడా వదలకుండా ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.